సచివాలయంలో కేంద్ర మంత్రి Bandi Sanjay కీలక వ్యాఖ్యలు చేశారు. సచివాలయ డూములు పలగొ పగలగొడతామని గతంలో అన్న విషయాన్ని ఆయన మరోసారి ప్రస్తావించారు. బీజేపీ ప్రభుత్వం వచ్చాక డూములు పక్కాగా కూల్చేస్తామన్నారు Bandi Sanjay. ప్రజలు హర్షించేలా నిర్మాణాలు చేపడతామని తెలిపారు ఆయన.
డూములు కూలగొడుతున్న వాస్తవమే. ఎందుకంటే ఇలా ప్రజా సమస్యలు కాబట్టి, ప్రజలు ఇబ్బందులు ఉన్నారు కాబట్టి, తన రాజకీయ కోణంతో చూడొద్దు కాబట్టి ఈరోజు నేను మొట్టమొదటిసారిగా సచివాలయం కూడా జరిగింది. ఇప్పుడు డూములు కూర్చోకుండా ఏం చేస్తారన్నా, తొమ్మిది అంతస్తుల బిల్డింగ్కు మూడు అంతస్తులు డూమ్లే కట్టిపించాడు. మూడు అంతస్తులు డూమ్లే. దానిలో సరే అప్పుడు కేసీఆర్ మంచిగా జల్సాగా బతుకుతాడు కాబట్టి పెద్ద రూమ్ కట్టించుకున్నాడు. కానీ దాని దానిలో పనిచేసేటువంటి ఆ ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళ రూమ్ చూడండి. దానిలో పనిచేసే సిబ్బందులు కూడా కూర్చోడానికే ప్లేస్ లేదు, పొట్టు పొట్టు తిట్టుకుంటారు వాళ్ళు. పొద్దున్న లేచి ఆ తంబు ఇట్లా పెట్టిన వెంటనే కేసీఆర్ గారు తిట్టుకోవడం పోతారు, లేవు లోపడుకోరు. వాళ్ళు ఆ ప్లేస్ లేదు దానిలో. తొమ్మిది అంతస్తులకు మూడు అంతస్తులు డూమ్లు ఎవడన్నా మెడకాయ మీద తలకాయ, ఆయన భాషలనే మెడకాయ మీద తలకాయ ఉన్న వాళ్ళు మూడు డూమ్ల కోసం మూడు ఫ్లోర్లు కడతారు, మూడు ఫ్లోర్లు వాడుకుంటారా? దాన్ని కూర్చోకుంటే ఏం చేస్తారు? పక్కా కూర్చో, బరాబరు కూల్చేస్తాం దాన్ని. మా ప్రభుత్వం వచ్చే వెంటనే పక్కా కూల్చేస్తాం దాన్ని. దాన్ని ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తాం, ప్రజలందరూ హర్షించే విధంగా చేస్తాం. డూమ్లో మాత్రం పక్కా కూల్చేస్తాం బరాబర్. దాన్ని ఆ మాట కట్టుబడి ఉన్నాం మేము.